క్రీస్తునందు ప్రియులందరికీ కూడా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. మీ అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. సో టుడే ఈరోజు ఒక టాపిక్ అనేది మనము మాట్లాడుకుందాము. ఓకే, బైబిల్లో నుంచి ఒక ప్రశ్న మనకి ఎప్పుడు కూడా పునరావృతం అవుతుంటుంది. సో ఆ ప్రశ్న ఏంటంటే, బైబిల్ని ధ్యానించేటప్పుడు what are the main things that we have to understand when we sit to read the Bible? చాలామంది బైబిల్ భాష్యాలు చెప్పడానికి, బైబిల్ గురించి మాట్లాడాలన్నా, ఏదైనా ఒక విషయం మాట్లాడాలంటే పెద్దగా ఏం అవసరం లేదు. ఒక మాట్లాడాలి అని అంటే నోరుంటే సరిపోతుంది. మాట్లాడాలి అని అంటే టాపిక్ ఉంటే సరిపోతుంది. మాట్లాడాలి అంటే ఒక ఇంటెన్షన్ ఉంటే చాలు. అంటే మనసులో ఒకటి మాట్లాడాలన్న ఇంటెన్షను, మాట్లాడాలి అనటానికి నోరు, మాట్లాడటానికి సందర్భం, ఈ మూడు ఉంటే చాలు, ఏదైనా మాట్లాడవచ్చు, ఎలాగైనా మాట్లాడవచ్చు. కానీ బైబిల్ గురించి మాట్లాడాలి అని అంటే, ఎస్పెషల్లీ బైబిల్ గురించి మాట్లాడాలి అన్నా, బైబిల్లోని సంగతులు మాట్లాడాలి అన్నా, దానికి ఈ మూడిటి కంటే ఇంకొక ఎక్స్ట్రా నాలుగో పాయింట్ ఇంకోటి కావాలి, బేసిక్ పాయింట్. ఆ తర్వాత మిగతాయి. నాలుగోది ఏంటంటే, ఒకటి సందర్భం అని చెప్పాను కదా, ఒకటి సందర్భము, రెండు మాట్లాడడానికి నోరు, మూడోది ఆ మాట్లాడటానికి ఒక ఇంటెన్షన్, ఉద్దేశము ఉంటే చాలు అనుకున్నాం కదా. కానీ బైబిల్ గురించి మాట్లాడేటప్పుడు మాత్రం నాలుగోది కావాలి. దాన్నే డెలిజెన్స్ అంటారు, శ్రద్ధ. ఓకే, శ్రద్ధ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనము మాట్లాడుతుంది నార్మల్ టాపిక్స్ కాదు, అంశాలు కాదు, కానీ బైబిల్లోని లోతైనటువంటి విషయాలను మాట్లాడుతున్నాం. ఎందుకంటే Bible is a encoded book, అది ఎన్క్రిప్టెడ్ బుక్ అన్నమాట. అది అంటే తరతరాల నుంచి అది ప్రిజర్వ్ చేయబడిన పుస్తకముగా మనం చూస్తూ ఉన్నప్పుడు, దానిని అలా ప్రిజర్వ్ చేయబడిన పుస్తకము it cannot have pages, ఏదో పేపర్లు ఉన్నాయని మాత్రం కాదు, కానీ దానిలో సో మెనీ థింగ్స్ ఉన్నాయి. దాన్ని అర్థం చేసుకోవడానికి డెలిజెన్స్ చాలా ప్రాముఖ్యం, శ్రద్ధ అనేటువంటిది చాలా ప్రాముఖ్యం కావాలి. కాబట్టి శ్రద్ధ కలిగి దాన్ని మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించే హృదయాన్ని కలిగి ఉండాలి. అది నెంబర్ 1. నెంబర్ 2, రెండోది బైబిల్ని ధ్యానించేటప్పుడు కావాల్సింది ఏంటంటే అండర్స్టాండింగ్.
అండర్స్టాండింగ్, ఉద్దేశం ఉంటే సరిపోదు, లేక టాపిక్ ఉంటే సరిపోదు, మాట్లాడుకోవాలి అనుకోవాలి అనుకోవడానికి సరిపోదు. దాంతోపాటు అండర్స్టాండింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇందా చెప్పాను కదా, ఎన్క్రిప్టెడ్ బుక్ అనేదాన్ని మనం డీక్రిప్ట్ చేయాలంటే, డీకోడ్ చేయాలంటే ఎలాగైతే ఒక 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 సాఫ్ట్వేర్ అవసరం ఉంటుందో ఒక దానికి ప్రోగ్రామ్ చేయడానికి, అలాగనే బైబిల్ అనే దాన్ని డీకోడ్ చేయడానికి కూడా we need to have a software that is called understanding. అర్థం చేసుకోవటం, అర్థాన్ని మనం గ్రహించేటువంటి మైండ్ కావాలి. అవి రెండు లేకపోతే, శ్రద్ధ అండర్స్టాండింగ్ లేకపోతే మనము బైబిల్ని చదివినా కూడా అదొక న్యూస్ పేపర్ లాగా ఉంటుంది. మీరు ఒక చూడండి, న్యూస్ పేపర్ మనలో చాలా మందికి, ఇది చూస్తున్న చాలా మందికి న్యూస్ పేపర్ చూసే అలవాటు ఉంటుంది కదా. సో న్యూస్ పేపర్ చదవటానికిను బైబిల్ చదవడానికి తేడా ఏంటంటే, న్యూస్ పేపర్లో ఈరోజు ఏదైతే చదువుతావో అది 24 అవర్సే గుర్తుంటుంది మనకి. కొద్ది రోజులు రేపు మళ్ళీ కొత్త పేపర్ వచ్చింది కదా, రేపు మళ్ళీ కొత్త పేపర్ వచ్చినప్పుడు మళ్ళీ చదివేటప్పుడు మళ్ళీ పాత పేపర్లో ఉన్న విషయాలన్నీ కూడా మర్చిపోతాం. సో చదవటం అనేటువంటిది అది శ్రద్ధ లేక అండర్స్టాండింగ్ అనేటువంటిది ఉంటే we can read the Bible and begin to understand. So ఈ రెండు చాలా ప్రాముఖ్యము, ఈ రెండు కలిగి ఉండాలి. శ్రద్ధ ఎప్పుడు వస్తుంది అని అంటే, బైబిల్ని ఏదో నిరూపించాలని, లేకపోతే బైబిల్ని ఏదో నిరూపించాలనో, లేకపోతే బైబిల్ని గొప్పదని నిరూపించాలనో, తప్పుడుదని ప్రూవ్ చేయాలనో చదివితానికి కూర్చుండేటువంటిది శ్రద్ధ కాదు. Because intention is different, మన ఉద్దేశం మారిపోయింది. సో కాబట్టి మనకి అర్థం కాదు. ఎందుకంటే నా తల్లి గొప్పది అని నిరూపించాలనేటువంటి దాన్ని నేను మూర్ఖత్వం అంటా. ఎందుకనంటే నువ్వు నిరూపించినా నిరూపించకపోయినా నిన్ను కనింది కాబట్టి తల్లి గొప్పదే. అలాగా బైబిల్ కానీ ఇంకా మరి ఏ మత గ్రంథం కానీ నేను ఇది నిరూపించాలి అని చదివితే దానిలో ఉన్న ఏ విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోలేము. కాబట్టి మనము దాన్ని అసలు ఏం చెప్తుంది అనేటువంటి ఉద్దేశంతో, ఏం చెప్తుంది, let us see అనేటువంటి ఏం చెప్తుంది, దీన్ని నేను ఎలా చూడాలి, ఏం మాట్లాడుతుంది ఈ పుస్తకం, ఏం మాట్లాడుతుంది అని చదవటం మొదలు పెడితే అప్పుడు ఆ పుస్తకంలో ఉన్న ఏదైనా కొన్ని విషయాలు మనకి అర్థం అవటానికి అవకాశం ఉంటుంది. తర్వాత మనకి మనం అర్థం చేసుకోవటానికి కేవలం చదివి దాన్ని మాట్లాడటం కాదు, కానీ ఆ చదివేటువంటి విషయాలలో ఉన్నటువంటి ఆలోచన ఏంటి, ఏం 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 చెప్పబడుతుంది, ఈ మాటల ద్వారా మనం ఏం అర్థం చేసుకోవచ్చు అనేటువంటిది కూడా చాలా ప్రాముఖ్యం. అది కూడా మనం గ్రహించాలి. Okay, so today I just wanted to encourage you. ఈ మాటలు చూస్తున్న నిన్ను ఈ ఉదయకాల సమయంలో నేను ఎంకరేజ్ చేస్తున్నా ఏమనంటే, let us read the Bible with the diligence and understanding. బైబిల్ని శ్రద్ధతో చదువుదాము, అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాము, తద్వారా బైబిల్ వాక్యం ఏం చెప్తుందో గ్రహిద్దాము. గ్రహించిన దానిని ఒక పాఠంగా మన హృదయానికి, మన జీవితానికి మనం అప్లై చేసుకుందాము. అప్లై చేసుకుని ఆ విధంగా మనం ఆ వాక్యానుసారంగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. సో ఈ దినమంతా దేవుడు మీకు తోడుండి మీ కాపుదలనిచ్చి మీకు కావాల్సినటువంటి ప్రతి ఒక్క అవసరత దేవుడు తీర్చి శ్రద్ధతో తన వాక్యాన్ని చదువుతూ అర్థం చేసుకొని అర్థవంతమైన జీవితాన్ని గడిపే దేవుని బిడ్డలందరికీ ఆయన కృప ఈ దినమున తోడై ఉండును గాక. ఆమేన్.